అందరికీ నమస్కారం. నా పేరు బొబ్బేపల్లి సురేష్ నాయుడు, సర్వేపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ. సర్వేపల్లి నియోజకవర్గంలో 5 మండలాలు, ఈ 5 మండలాల్లో కూడా 2 మండలాల్లో సముద్ర తీరం ఉంది. ఒకటి తోటపల్లి గూడూరు మండలంలో కోడూరు బీచ్, రెండోది కృష్ణపట్నం ముత్తుకూరు మండలానికి ఆనుకుని ఉన్నటువంటి కృష్ణపట్నం పోర్టుకి ఆనుకొని ఉన్నటువంటి బీచ్, మెరీనా బీచ్ వాతావరణాన్ని కలిగించే విధంగా ఈ యొక్క బీచ్ ఉంది. ఇది పర్యాటక శాఖ మంత్రి రోజా గారికి మేము ఒకటే తెలియజేస్తా ఉన్నాం సర్వేపల్లి నియోజకవర్గం నుంచి. అమ్మా, మా అధినేతని మీకు నోటికి వచ్చిన విధంగా మాట్లాడటం కాదు, మీరు మా ఇంటికి రండి దమ్ముంటే అని చెప్పి ఛాలెంజ్ చేయడం కాదు, ముందు మీకు ఇచ్చినటువంటి శాఖ మీద దృష్టి పెట్టాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. అదేవిధంగా మా సర్వేపల్లి నియోజకవర్గంలో ముత్తుకూరు మండలంలో కృష్ణపట్నం పోర్టుకు ఆనుకుని ఉన్నటువంటి బీచ్ ఎంతో ఆహ్లాదకరమైనటువంటి వాతావరణాన్ని అందించేది. కనీసం ఈ బీచ్ని పర్యాటక రంగంలో మీరు అభివృద్ధి చేస్తే ఎంతోమంది ప్రయాణికులు ఇక్కడ వచ్చేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి మీ శాఖ మీద దృష్టి పెట్టండి. తర్వాత మా అధినేత గురించి మీరు మాట్లాడవచ్చు. తర్వాత మేము కూడా మీకు దానికి సమాధానం చెప్పేదానికి సిద్ధంగా ఉన్నాం జనసేన పార్టీ నుంచి అని చెప్పి ఈరోజు తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే మీరు ఎంతసేపు మీకేదో మంత్రి పదవి ఇచ్చారు కదా, ఆ పదవి ఎందుకు ఇచ్చారు, దానికి మీరు న్యాయం చేస్తున్నారా అంటే లేదు. దయచేసి మీ శాఖ ఏదైతే పర్యాటక శాఖ ఉందో దానికి సంబంధించి మా సర్వేపల్లి నియోజకవర్గంలోనే ముత్తుకూరు మండలంలో కృష్ణపట్నం పోర్టుగా ఆనుకుని ఉన్నటువంటి బీచ్కి కనీసం రోడ్డు వసతి లేదు. ఎంతో మంది కూడా యాత్రికులు ఇక్కడ వచ్చేదానికి అవకాశం ఉండి కూడా సరైనగా రోడ్డు లేని నిర్మాణం లేకపోవడం వల్ల రాలేనటువంటి పరిస్థితి. కాబట్టి మీ పర్యాటక రంగానికి సంబంధించి ఇక్కడ అభివృద్ధి చేయాలని చెప్పి మేము జనసేన పార్టీ తరఫున కోరుతా ఉన్నాం. మీరు ఎప్పుడు కూడా మీరు కొన్ని సందర్భాల్లో మాట్లాడుతూ ఉంటారు, పవన్ కళ్యాణ్ గారిని గేట్ కాడికి రానిలేదు, దోవ కాడికి రానియము, ఇంక మళ్ళీ రానియము అని చెప్పి. మీరు ఎక్కడికి రానివ్వలేదు, మేము ఎక్కడికి రావాలో మాకు తెలుసు. దయచేసి ఈరోజు రాష్ట్రంలో మహిళలకు కూడా రక్షణ లేనటువంటి పరిస్థితి, మీరు వాటన్నిటి మీద దృష్టి పెట్టండి. అదేవిధంగా మీకు ఏదైతే శాఖ ఇచ్చారో ఆ శాఖ మీద దృష్టి పెట్టి అభివృద్ధి చేయాలని చెప్పి, అదేవిధంగా మా సర్వేపల్లి నియోజకవర్గంలో ఉన్నటువంటి బీచ్ని అభివృద్ధి చేయాలని చెప్పి, రోడ్డు నిర్మాణం చేయాలని చెప్పి మేము జనసేన పార్టీ నుంచి తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం. జై హింద్.